నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటం, ఈ 100 రోజుల్లో ఏవైతే పనులు చేసామో ఆ పనుల విషయం సంబంధించి ఒక పాంప్లెట్ ప్రతి ఇంటికి ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. వాళ్ళ ఆనందానికి అంటే జనరల్గా నిజంగా హ్యాపీగా ఉంటేనే వాళ్ళు ముందుకొచ్చి కలిసి మాట్లాడతారు. వాళ్ళ ఆనందానికి హద్దు లేవు. నేను ఒకటే చాలా మందిని అడిగాను, ఎందుకు మంచి ప్రభుత్వాన్ని మీరు అంటున్నారు చెప్పమంటే వాళ్ళు ఒకటే చెప్పారు, సార్ వచ్చి 100 రోజులు ప్రామిస్ చేసిన వాటిల్లో ఈరోజు అనేకమైన వాటి క్లియర్ చేశారు. ఒకటి పింఛన్లు 1000 రూపాయలు పెంచి 4000 ఇస్తామని చెప్పారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవ్వటం జరిగింది. అంతేకాదు దానికి ముందు 3 నెలలు అరియర్స్ 3000 కలిపి మొదటి నెలలో 7000 ఇచ్చారు. అసలు మేము ఇస్తామనుకోలేదు సార్, ఏదో చెప్తారు ప్రభుత్వాలు, ఇవ్వరు అనుకున్నాం. ఈ పెన్షన్ కూడా గత ప్రభుత్వం చేసినట్టుగా ఏదో 4000 అన్నది 250 250 250 చేస్తారనుకున్నాం. కానీ ఒకేసారి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. నిజంగా మేము అనుకోలేదు సార్, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అలాంటిది చేశారని వాళ్ళ యొక్క ఆనందానికి హద్దు లేదు. అదేవిధంగా మెగా డిఎస్పి నిరుద్యోగులు ఎంతోమంది యాక్చువల్గా ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నారు. అట్లాంటిది రాగానే 16,437 మందికి ఉద్యోగాలు వచ్చేసరికి యాక్చువల్గా దాన్ని పిలవటం జరిగింది. అదేవిధంగా 1675 కోట్లు ధాన్యం కొనుగోలుకి బకాయిలు ఉంటే ఇచ్చాం. రైతులు, రైతు సోదరులు వాళ్ళు పంట పండిస్తే సంవత్సరం అయిన తర్వాత ఆ పంట కోసిన తర్వాత అమ్మితే డబ్బులకి ఎక్స్పెక్ట్ చేస్తారు. అట్లాంటిది గత ప్రభుత్వం బాకీ పెట్టిన 16,430 కోట్లు, 1674 కోట్లు రైతుల ఖాతాలో విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా స్థానిక సంస్థలకి అటు మున్సిపాలిటీ కావచ్చు, పంచాయతీలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం మనం కట్టే జిఎస్టీలో వాటిలో ట్యాక్స్లో పర్సంటేజ్ ఇస్తుంది. 43% మన స్టేట్కి రావాలా. అది పార్లమెంట్లో చేసిన చట్టం, జిఎస్టీ చట్టం. అయితే గత 5 సంవత్సరాల్లో వాళ్ళు ఇచ్చారు, ఇచ్చిన వాటిని వాడేశారు, ఇచ్చిన డబ్బులన్నీ డైవర్ట్ చేశారు. స్థానిక సంస్థలకు ఇవ్వాల, మున్సిపాలిటీకి ఇవ్వలేదు, పంచాయతీకి ఇవ్వాల. ఇంకేం డెవలప్ అవుతాయండి? రాష్ట్రం అంటే రాష్ట్రం మొత్తం నుండి మున్సిపాలిటీస్ కానీ పంచాయతీలు కానీ. మున్సిపాలిటీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలన్నా, రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, ఇలాంటి ఇంకేదైనా చేయాలన్నా, పార్కులు కానీ చేయాలంటే డబ్బులు కావాలా? డబ్బులు కావాలంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇస్తే ఆ డబ్బులన్నీ డైవర్ట్ చేసింది.
అయితే ముఖ్యమంత్రి రాగానే మేము చెప్పాం, సార్ ఇన్ని కోట్లు బకాయిలు ఉన్నాయి, వచ్చినాయి కేంద్రం నుంచి, వాటిని డైవర్ట్ చేశారంటే ఈరోజు 1452 కోట్లు ఈరోజు మున్సిపాలిటీస్కి పంచాయతీకి రిలీజ్ చేశారు. మనం ఆ యొక్క అకౌంట్లోకి వస్తే డిపార్ట్మెంట్ అకౌంట్కి మున్సిపాలిటీకి 474 కోట్లు వస్తే ఆ 474 కోట్లు మున్సిపాలిటీస్కి ఇచ్చేసాం, వాటితో డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయమని. మళ్ళీ ఇప్పుడు 300 కోట్లు వస్తుంది, ఆల్రెడీ శాంక్షన్ చేశారు.